గాజాలో ఇజ్రాయెల్ బందీలందరినీ హమాస్ విడుదల చేసింది. హమాస్ దగ్గర మొత్తం నలభైకి పైగా బందీలు ఉండగా అందులో ఇరవై మందే సజీవంగా ఉన్నారు. వారిని రెండు విడతల్లో హమాస్ విముక్తి కల్పించింది. కాసేపట్లో ఈజిప్ట్లో ఇజ్రాయెల్ హమాస్ శాంతి ఒప్పందంపై సంతకాలు చేయనున్నాయి. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇప్పటికే ఇజ్రాయెల్కు చేరుకున్నారు. చెర నుంచి ఇజ్రాయెల్ బందీలందరికీ విముక్తి లభించింది. తొలి విడతలో ఏడు, రెండో విడతలో పదమూడు మందిని హమాస్ రెడ్ క్రాస్కు అప్పగించింది. వారిని రెడ్ క్రాస్ బస్సుల్లో ఇజ్రాయెల్ సరిహద్దుల వరకు తీసుకెళ్లగా అక్కడి నుంచి హెలికాప్టర్లలో ఇజ్రాయెల్ సైన్యం తమ దేశానికి తీసుకెళ్లింది. అక్కడి ఆసుపత్రుల్లో రెండేళ్లుగా చెరలో మగ్గిన వారికి చికిత్స అందిస్తున్నారు. తమ వారు విడుదల కావడంతో కుటుంబ సభ్యులు, శ్రేయాభిలాషుల్లో సంతోషం నెలకొంది. ఇందుకు ప్రతిగా ఇజ్రాయెల్ కూడా పాలస్తీనా ఖైదీలను విడుదల చేసింది. దీంతో పాలస్తీనియన్లు హర్షం వ్యక్తం చేశారు. మొత్తం రెండు వేల మంది బందీలను ఇజ్రాయెల్ విడుదల చేయనుంది. త్వరలో ట్రంప్ శాంతి ప్రణాళికలో రెండో దశపై చర్చలు ప్రారంభమవుతాయి. హమాస్ ఆయుధాలను త్యజించడం, గాజా నుంచి ఇజ్రాయెల్ దళాల ఉపసంహరణ వీటిలో ప్రధాన అంశాలుగా ఉన్నాయి. శాంతి ఒప్పందం సంతకాల కార్యక్రమం కోసం అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇప్పటికే ఇజ్రాయెల్కు చేరుకున్నారు. నెతన్యాహు ఆయనకు స్వాగతం పలికారు. ఇజ్రాయెల్ వ్యాప్తంగా ట్రంప్కు కృతజ్ఞతలు తెలుపుతూ పోస్టర్లు, హోర్డింగ్లు దర్శనమిచ్చాయి. యూదులకు విముక్తి కల్పించిన పర్షియన్ రాజు సైరస్తో ట్రంప్ను పోలుస్తూ హోర్డింగ్లు కనిపించాయి. యుద్ధ సమయంలో మద్దతుగా నిలిచిన అమెరికా అధ్యక్షుడు ట్రంప్కు తమ దేశ అత్యున్నత పౌర పురస్కారాన్ని అందజేస్తామని ఇజ్రాయెల్ ఇప్పటికే ప్రకటించింది. జెరూసలేంలో ఇజ్రాయెల్ పార్లమెంటును ఉద్దేశించి ప్రసంగించిన తర్వాత ట్రంప్ శాంతి ఒప్పందం సంతకాల కార్యక్రమం కోసం ఈజిప్టుకు వెళ్లనున్నారు. శాంతి ఒప్పందంపై మరికాసేపట్లో సంతకాలు జరగనున్న నేపథ్యంలో ఈజిప్టులోని షర్మ్ ఎల్ షేక్లో భద్రత కట్టుదిట్టం చేశారు. ఈజిప్టు అధ్యక్షుడు అబ్దెల్ ఫతా అల్ సిసి నిర్వహించే శాంతి శిఖరాగ్ర సదస్సులో సంతకాల కార్యక్రమం ఉంటుంది. సదస్సుకు ఫ్రాన్స్, ఇటలీ, బ్రిటన్ సహా ఇరవై దేశాల అధినేతలు, ఐరాస చీఫ్ ఆంటోనియో గుటెరస్, ఇతర ప్రముఖులు హాజరు కానున్నారు. భారత్ తరపున విదేశీ వ్యవహారాల సహాయ మంత్రి కీర్తివర్ధన్ సింగ్ పాల్గొంటారు.